S Nani NEWS స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం.
అక్టోబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ఆక్షన్ స్టార్టింగ్ టైంలో అరవై రూపాయలు టాప్ రేట్ పలికాయి. వెనకాలకు డిమాండ్ మీద ఒకటి రెండు బ్యాగులు ఉన్న ఐటమ్ కేజీ ఎనభై నాలుగు రూపాయల వరకు కూడా టాప్ రేట్ పలికాయి. In time of auction starting K G sixty rupees, after that eighty four rupees K G. సన్న చిక్కుడు అరవై రూపాయలు, సిక్స్టీ రూపీస్. పెన్సిల్ బీన్స్ కూడా ఆక్షన్ స్టార్టింగ్ టైంలో కేజీ అరవై ఐదు రూపాయలు పలకగా వెనకాలకు డిమాండ్ మీద కేజీ డెబ్బై ఐదు రూపాయలు పలికాయి. Sixty five to rarely seventy five rupees. White beans డెబ్బై నుంచి డెబ్బై ఐదు రూపాయల వరకు స్టాక్ టాప్ రేట్ పలికాయి. Between seventy and seventy five rupees. మిర్చి నలభై మూడు రూపాయలు, ఫార్టీ త్రీ రూపీస్. బీరకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. కాకరకాయలు ఇరవై నాలుగు రూపాయలు, ట్వంటీ ఫోర్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. సొరకాయలు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. పాలెం వంకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. వరి వంకాయలు బ్లూ వరి ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. పచ్చవరి ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, twenty one piece bag three hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట యాభై రూపాయలు, eighteen K G bag one fifty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల రూపాయలు, thirty five K G bag two hundred rupees. Sweet corn A grade K G పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్.